హలో ఎవ్రీవన్, నాన్ వెజ్ కూరతో పోటీపడే కొద్ది మందికే తెలిసిన ఈ వెజిటేరియన్ కూర ఒక్కసారి చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే ఈ మసాలా కూర చేసేద్దామా? ఈ కూర చేయడం కోసం నాటు సొరకాయని తీసుకోండి. సొరకాయకి అస్సలు ఖాళీ లేకుండా హోల్స్ పెట్టుకోండి. నాటు సొరకాయ అంటే ఇలా బాగా పచ్చగా ఉంటుంది. ఇవి ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తాయి. ఇలా హోల్స్ పెట్టుకున్న తరువాత 1 టీ స్పూన్ సాల్ట్ తీసుకొని సొరకాయకి బాగా పట్టించాలి. ఇప్పుడు ఈ కాయని ఒక గంట సేపు అలానే వదిలేయండి. గంట తరువాత దీనిలో నీరు వస్తుంది. ఇప్పుడు ఈ కాయని బిర్యానీలో మటన్ ముక్కల సైజులో కట్ చేసుకోవాలి. ఈ కూరకి సొరకాయకి చెక్కు తీయాల్సిన అవసరం లేదు. ఇలానే అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ గానుగపల్లి ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తరువాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి వేగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న 2 బిగ్ సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ రాళ్ల ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలలో ఉన్న నీరంతా ఇలా వస్తుంది. ఈ నీరు తగ్గిన తరువాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 3 టీ స్పూన్స్ కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ముక్కలకి బాగా పట్టేలా 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు 1 కప్పు నీటిని వేసుకోవాలి. సొరకాయ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా ఒకసారి తింటే ఎప్పుడూ ఇలానే చేసుకుంటారు. కూరలో నీరు తగ్గి ముక్క బాగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నాన్ వెజ్ కూర టేస్ట్కి ఏమాత్రం తగ్గని ఈ మసాలా సొరకాయ కూర మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.